First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. నెక్స్ట్ అరెస్ట్ కాబోయేది ఎవరో సంచలనంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు. విషయం ఏంటి అంటే, ఈరోజు విజయవాడ సబ్ జైలుకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు ప్రతి ఒక్కరికి తెలుసు కదా. మాజీ ఎమ్మెల్యే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ములాఖత్ అన్నమాట. సో ఈ సందర్భంగా అక్కడ మరి ఏం మాట్లాడుకున్నారో ఏమో తెలియదు కానీ మొత్తానికి అక్కడికి వెళ్ళటం, మరి వంశీ గారిని పరామర్శించడం, రావడం జరిగింది. అయితే ఇక్కడ శుభ పరిణామం ఏంటి అంటే, వల్లభనేని వంశీకి మేము అన్ని వెనకాలే ఉన్నాము అనే ధైర్యాన్ని నింపే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అలాగే వైసీపీ నాయకులందరూ కూడా అక్కడికి వెళ్ళటం జరిగింది. ఇది వల్లభనేని వంశీ గారికి మంచి ఊరటే. అయితే ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, కొడాలి నాని గారు ఏమేమి మాట్లాడారు అనేది ఇప్పుడు మనం విశ్లేషించుకుందాం. దానికంటే ముందుగా ఇప్పుడు వల్లభనేని వంశీని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడం వలన ఎవరికి ఉపయోగం, ఎవరికి ఉపయోగం లేదు అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఆ ములాఖత్ ముగించుకొని బయటకు వచ్చారు కదా, సాధారణంగానే ప్రెస్ మీట్ పెడతారు. సో ఆ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏ విధంగా మాట్లాడేవనేది చాలా ఆసక్తిగా ఎదురు చూసేది ఎవరండి? ప్రధానంగా వైసీపీ క్యాడర్, ఆ తర్వాత టీడీపీ క్యాడరు, జనసేన వీళ్ళందరూ చూస్తారు. కానీ ఫస్ట్ ప్రయారిటీ వైసీపీ క్యాడర్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, ఒక ధైర్యాన్ని నింపే ప్రయత్నం, ఈ విధంగా అక్రమ అరెస్టులు జరుగుతున్నాయని చెప్పేసి. అయితే ఈ సత్యవర్ధన్ అనే వ్యక్తి ద్వారా ఈ కేసు పెట్టారు కాబట్టి ఆ కేసును ఏదైతే అతను వాంగ్మూలం ఇచ్చి నాకు సంబంధం లేదని, ఆ తర్వాత మరలా బెదిరించారు అని చెప్పేసి ఇట్లా గందరగోళం చేసేసరికి ఈ విధంగా అధికారాన్ని దుర్వినియోగం చేశారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటూనే కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అక్కడ వరకు బాగుంది. సత్యవర్ధన్ అనే వ్యక్తి గురించి మాట్లాడటం, అతను బెదిరించారు అని చెప్పేసి కావాలనే పోలీసుల ద్వారా ఈ విధంగా చేశారని చెప్పేసి మనం దీనికి ముందు వీడియోలో కూడా చెప్పాం. ఏంటి అంటే ఆయన ఏం మాట్లాడతారనేది కూడా, సప్త సముద్రాల అవతల ఉన్న తీసుకొచ్చి అరెస్ట్ చేస్తాం, ఇట్లాంటి బెదిరింపులన్నీ కూడా జరిగిపోయినాయి. దాని తర్వాత చాలా కీలకమైనది, చాలా హాస్యాస్పదమైనది ఏంటి అంటే ఇదే, వల్లభనేని వంశీని లోపలేయడానికి గల కారణం ఏంటి అని అంటే ఇదంతా కాదట, ఆయన గ్లామరేనట. వల్లభనేని వంశీ, devineni avinash, కొడాలి నాని వీళ్ళందరూ ఒకటే సామాజిక వర్గం కదా, చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం. సో ఆ సామాజిక వర్గం నుంచి ఒక నాయకుడిగా ఉండాల్సింది చంద్రబాబు నాయుడు గారే అని తన యొక్క ఉద్దేశం. అందుగురించే వీళ్ళందరూ వ్యక్తిగతంగా ఎదుగుతున్నారు అని నచ్చక ఈ విధంగా ఎవరు గ్లామర్గా ఉన్నారు అని అంటే వల్లభనేని వంశీ గ్లామర్గా ఉన్నారు కాబట్టి అందుకని ఆయన లోపల వేశారు అని అని చెప్పేసి అన్నారు.
మీరు గనక గమనిస్తే ఇక్కడ వల్లభనేని వంశీ కావచ్చు, ఆయన చెప్పిన కొడాలి నాని కావచ్చు, devineni avinash కావచ్చు, ఈ ముగ్గురు ఎక్కడ వాళ్ళండి? టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళేగా. వల్లభనేని వంశీ టీడీపీ అరంగేటం, అలాగే కొడాలి నాని టీడీపీ అరంగేటం, devineni avinash ఎక్కడండి? ఆఫ్ కోర్స్ వాళ్ళ నాన్నగారు దేవినేని నెహ్రూ గారు, ఆయన ఫస్ట్ రాజకీయ అరంగేటం చేసింది ఎప్పుడు? అన్న నందమూరి తారక రామారావు గారు టీడీపీ స్థాపించినప్పుడేగా. దాని తర్వాత కొన్ని రాజకీయ పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్లోకి వెళ్ళటం, ఆ తర్వాత ఆయన మరణించే సమయానికి కూడా నా బాడీ పైన టీడీపీ జెండానే ఉండాలంటాం. ఆ సమయంలో అది యాదృచ్ఛికమో దైవ సంకల్పమో కానీ దేవినేని నెహ్రూ గారు మరణించేటప్పుడు ఆయన ఒంటి మీద టీడీపీ జెండానే ఉంది. మరి ఆ తర్వాత టీడీపీ తరపునే ఆయన గుడివాడలో పోటీ చేశారుగా, అది కూడా కొడాలి నాని పైనేగా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసింది. సో ఇప్పుడు వీళ్ళందరూ ఒకే చోట ఉన్నారు. ఇక్కడ ఇదే చెప్తుంది సామాజిక వర్గాలు. ఈ సామాజిక వర్గాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నడవు. ఇక మరలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే సామాజిక వర్గాలను ప్రస్తావిస్తూ, ఇదిగో వల్లభనేని వంశీ చాలా గ్లామరస్గా ఉన్నాడు కాబట్టి లోకేష్ గారి కంటే చంద్రబాబు నాయుడు గారి కంటే వాళ్ళు లోపలేశారు. ఇక నెక్స్ట్ అరెస్ట్ కాబోయేది ఎవరు అంటే devineni avinash, ఎందుకంటే ఆ తర్వాత గ్లామర్గా ఉంది ఈ ముగ్గురులో అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉద్దేశం. ఇది చాలా హాస్యాస్పదంగా లేదు? వాళ్ళ అరెస్టులకి గ్లామర్కి ఏమన్నా సంబంధం ఉందా? ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ గ్లామర్కి సంబంధించిన వ్యవహారం అక్కడ ఎందుకు వచ్చిందో ఎవరికి అర్థం కావట్లా. ఇక దాని తర్వాత ఇంకొక కీలకమైన వ్యక్తి మాజీ మంత్రి కొడాలి నాని గారు. ఆయన అక్కడ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడలేదు, కానీ ఆ తర్వాత కొంతమంది విలేకరులు విడివిడిగా ఆయన్ని కొంతమంది ప్రశ్నించారు. ఆ ప్రశ్నించిన క్రమంలో ఓ ప్రముఖ ఛానల్కి సంబంధించిన ఒక విలేకరు అడిగిన ప్రశ్నలు సాదాసీదాగా లేవు. కొడాలి నాని గారు చాలా కాలం తర్వాత కనిపించారు ఏంటండి అని చెప్పేసి అంటే, ఏ ఏంటమ్మా రోజు మీ ఇంటికి వచ్చి కనపడమంటావా ఏంటి, లేకపోతే నీకను ఏబిఎన్ రాధాకృష్ణ గారికి బిఆర్ నాయుడికి ఇలా కనపడమంటావా ఏంటి అని చెప్పేసి అన్నారు. అంతవరకు బాగానే ఉంది. దాని తర్వాత ఆ మరొక ప్రశ్న, లేదు మీరు భయపడుతున్నట్టున్నారు కదా మాట్లాడాలంటే అని నేను చెప్పేసి అంటారు. భయమా? నాకెందుకు భయం, పెట్టుకుంటే మూడు కేసులు లేదా ముప్పై కేసులను పెట్టుకుంటారు అన్నట్లు అన్నారు. ఓకే రైట్, అది కూడా బాగానే ఉంది. దాని తర్వాత అంతకుముందు మీరు చాలా యాక్టివ్గా ఉండేవారు కదా మంత్రిగా ఉన్న సమయంలో, మరి అంత యాక్టివ్గా ఉండేవాళ్ళు ఇప్పుడు ఎందుకని యాక్టివ్గా లేరు అని ప్రశ్న అడిగేసరికి దానికి కొడాలి నాని గారు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? ఏమమ్మా అంతకుముందంటే నేను మంత్రిని అధికారంలో ఉన్నాను కాబట్టి మాట్లాడాను, ఇప్పుడంటే ఓడిపోయాం, నీ ఉద్యోగం పోయిందనుకో నువ్వు మైకి పట్టుకుని తిరుగుతావా అని అడిగారు. అక్కడ ఉద్యోగానికి రాజకీయానికి ఎంత తేడా ఉంటుందండి? ఉద్యోగం అనేది ఒక సర్టెన్ పీరియడ్ ఉంటుంది, దానికి ఒక రిటైర్మెంట్ ఏజ్ ఉంటుంది. రాజకీయాలకు ఉంటుందా రిటైర్మెంట్ పీరియడ్? ఉండదు. ఆ సదరు విలేకరి ఏ చెప్పాల్సిన యాక్చువల్గా అప్పుడు ఆవిడ కనుక అట్లా సమాధానం చెప్పుంటే ఇంకా బాగుండేదేమో. ఎందుకంటే ఆ విలేకరి ఆ మైక్ తీసేసుకుంటే మీరు ఇంకో మైక్ పట్టుకుని తిరుగుతావా అని ఆవిడని అడిగారు. ఆవిడ ఉద్యోగంలో తీసేస్తే, ఆవిడ ఉద్యోగంలో తీసేస్తారనుకోండి, వేరే కంపెనీలో జాయిన్ అవుద్ది, వేరే మైక్ పట్టుకుంటుంది. అంత మాత్రం ఆమె బయట తిరగకుండా లేకపోతే ఉద్యోగం చేయకుండా ఉండదుగా. ఇక్కడ కొడాలి నాని గారు కూడా ఓడిపోతే ఇక మేము మాట్లాడడం, బయటికి రామన్న దాన్ని ఇండైరెక్ట్గా చెప్పినట్టుంది. సో ఓడిపోయారు, ఓడిపోతే ఏమైంది? మరలా ప్రజల తరపున పోరాడాలి కదా. రాజకీయాలంటే అవే, అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే కాదు యాక్టివ్గా ఉండేది, ఓడిపోయినప్పుడు కూడా నిరంతరం ప్రజల్లో ఉండి పోరాడాలా. అధికార పార్టీ ఇదిగో ఈ విధంగా చేస్తుంది, ఆ విధంగా చేస్తుంది అని చెప్పేసి. కానీ ఎక్కడ మాట్లాడట్లేదే. కానీ అధికారంలో ఉన్నప్పుడు చీమ చిటుకుమన్న ప్రెస్ మీట్ పెట్టేయడం, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడతాం. అది కూడా మామూలు భాష కాదు, అది మీకు ప్రత్యేకంగా చెప్పేది ఏముంటుంది, ఆ విధంగా మాట్లాడతాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఓడిపోయేసరికి మేము ఏముంటుంది మాట్లాడతాను కానీ అంటే, సో అంటే ఒకటి కూటమి అధికారంలో బాగా చేస్తుందనైనా ఏం మాట్లాడలేకపోతున్నారు, లేదు ఎందుకు ఏ లేనిపోయిన తలనొప్పి ఏదైనా మాట్లాడటం ఎందుకు, మళ్ళీ మన మీద ఫోకస్ తెప్పించుకోవడం ఎందుకు అనే ఉద్దేశంతో ఏమన్నా సైలెంట్గా ఉంటున్నారా? అంతే, ఆ రెండింటిలో ఏదో ఒకటి ఉండాలి. లేదు వీళ్ళ పరిపాలనా తీరు బాగోలేదు అని అని చెప్పేసి అనుకుందాం. అనుకున్నప్పుడు డైరెక్ట్గా ఈయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేసేయచ్చు కదా. ఆ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలా, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడకుండా మరలా ఈ విషయాన్ని ఇప్పుడు ఏముంటుంది మాట్లాడటానికి అని అంటే దాన్ని బట్టి ఏమని అనుకో అర్థం చేసుకోవాలి మనం. సో ఇక్కడ జంకుతున్నారు, భయపడుతున్నారు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. అఫ్కోర్స్ కొడాలి నాని గారు అంత తేలిగ్గా భయపడే క్యాండిడేట్ ఏం కాదు. ఆయన పెద్దగా అవినీతి కూడా ఎక్కడన్నా పాల్పడినట్టు కూడా వీళ్ళ ఆధారాలతో సహా ఏమి చూపించడానికి కూడా ఏమైనా ఉన్నాయో లేవు. ఎందుకంటే ఇప్పుడు దాకా అట్లాంటివి ఏవి కూడా టీడీపీ ఎక్కడ కూడా మాట్లాడట్లేదు అంటే బహుశా ఆయన ఏమీ అవినీతికి ఏం పాల్పడలేదేమో, బహుశా ఏదైనా చేస్తుంటే ఆ క్యాసినో వ్యవహారం, లేదు అంటే గట్టిగా వీళ్ళపైన మాట్లాడిన ఆ భాషా పదజాలం, అంతకుమించి ఏం లేదు. అఫ్కోర్స్ పేరు నాని గారు ఉన్నారు, అలాగే మాజీ ఎంపీ నందిగం సురేష్ గారు ఉన్నారు, మరి కొంతమంది ఉన్నారు. అయితే ఇందులో మిస్సింగ్ ఎవరో తెలుసా మీకు? జోగి రమేష్. ఆయన మిస్ అయిపోయారండి. ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఆయన ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన వ్యక్తే. పేరు నాని ఉన్నాడు, నందిగం సురేష్ వచ్చాడు, మరి కొడాలి నాని ఉన్నారు, devineni avinash ఉన్నాడు, జోగి రమేష్ ఏమయ్యారు? ఎందుకు వచ్చిన గోళ్ళే మళ్ళీ ఆడ కనపడినా కానీ లేనిపోయిన తలనొప్పి మళ్ళీ ఇంకో కేసు ఓపెన్ చేస్తారనే భయమా, లేకపోతే ఏముంటుంది అని అని చెప్పేసి. దాని తర్వాత మరో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా మిస్సింగు. సో ఇట్లా మరి కొంతమంది ఎందుకు మిస్ అయ్యారు? ఇప్పుడు మనకు కనిపించేవాళ్ళు ఇప్పుడు కొడాలి నాని గారు అంటారా, నో ఆప్షన్, ఆ పార్టీ తప్ప వేరే పార్టీలే వెళ్ళను అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ ఆయన చెప్పారు. అట్ the same time వేరే పార్టీలు కూడా అసలు సమస్యే లేదు అని అని చెప్పేసి అందరూ కుండబద్దలు కొట్టేస్తారు. ఏ ఎవరి విషయంలో అవునన్నా కాదన్నా కొడాలి నాని గారిని మాత్రం ససేమరే ఎవరి దగ్గర అయినా ఆయన అసలు వెళ్ళడు, డౌటే లేదు. ఇక devineni avinash గారికి ఆయనకి ఆప్షన్ లేదు. పేరు నాని గారు అంటారా వైఎస్ కుటుంబానికి అపారమైన భక్తుడు. మరి జోగి రమేష్, వెల్లంపల్లి శ్రీనివాస్ వీళ్ళు ఏమయ్యారు? మల్లాది విష్ణు అంటే ఆయన కాంగ్రెస్లో ఉన్నాడో వైసీపీలో ఉన్నాడో అది కన్ఫ్యూజను.
మరి ఈ విధంగా ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నవాళ్ళు కాదు, లేని వాళ్ళు ఎందుకు లేరా అని కూడా మనం ఆలోచించాలి. సో మొత్తం మీద ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్కి అయితే ఓ రకంగా చెప్పాలి అని అంటే అరెస్టులకి కారణం ఏంటి? కక్షపూరిత ధోరణి. ఆ కక్ష కూడా ఎందుకు కారణం? వీళ్ళకంటే గ్లామర్గా ఉన్నందుకట. సో మరి ఆ గ్లామర్ అనేది గతంలో ఎన్నడూ లేదు. ఈ ఏడు నెలల్లోనే బాగా గ్లామర్గా వల్లభనేని వంశీ అను devineni avinash తయారయ్యారు అని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉద్దేశమా ఏంటి అనేది మాత్రం ఎవరికి అంతు చిక్కట్లేదు. సో మొత్తం మీద అయితే గ్లామరే, గ్లామర్ రహస్యం వల్లనే వల్లభనేని వంశీ అరెస్టు కాబడ్డాడు అని అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. మరి దీనిని వైసీపీ నాయకులు ఏ విధంగా చూస్తారో కూడా, వైసీపీ కేడర్ కూడా ఏ విధంగా భావిస్తుంది అనేది వేచి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ లోపల వేయబోయేది devineni avinash అని చెప్పేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు కదా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.